నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బ్రెజిల్ నుంచి విశాఖకు వచ్చిన డ్రగ్స్ మీద విచారణ జరిపించాలని మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ డిమాండ్ చేశారు. ఉత్తరాంధ్ర పార్లమెంటు సభ్యులు పార్లమెంటులో ప్రస్తావించిన ఎంక్వైరీ కోసం డిమాండ్ చేయాలని కోరారు. గుజరాత్, మహారాష్ట్రకు మాత్రమే ఇప్పటి వరకు డ్రగ్స్ దిగుమతుల ఆనవాళ్లు ఉన్నాయని, రాజకీయ కోణంలో కాకుండా రాష్ట్ర ప్రయోజనాల కోణంలో విచారణ జరపాలని డిమాండ్ చేశారు. సిట్ నివేదికను బహిర్గతం చేసి బాధ్యులు ఎవరో బయటపెట్టాలని తెలిపారు.
డిమాండ్ చేస్తుంది ఏంటంటే, దయచేసి అధికారం ఉన్న పెద్దల్ని, అలాగే నూతనంగా మన ఉత్తర ఉత్తరాంధ్ర నుంచి ఎన్నికైన పార్లమెంట్ సభ్యుల్ని, పార్లమెంట్ జరుగుతుంది, దయచేసి దీనిలో ప్రశ్న వేయండి, ఏమైంది? ఇరవై ఐదు కోట్లు అంటే మాటలు కాదు, ఇరవై ఐదు లక్షలు కాదు, ఏమైంది? ఇది దీంట్లో వాస్తవాలు ఎంత? వాస్తవాలు అయితే ఎవరెవరు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, వారిని ఎందుకు ఉపేక్షిస్తున్నారు అని దాని మీద కావాలి. దాంతోపాటు అది వాస్తవం కాకపోతే మన విశాఖపట్నంకి ఒక మంచి పేరు కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే దేశంలో ఎక్కువగా ఇలాంటి డ్రగ్స్ ఇంపోర్ట్ అయ్యే స్థలాలు రెండు, ఒకటి గుజరాత్లో ఉన్న పోర్ట్లు, రెండు మహారాష్ట్రలో ఉన్న పోర్ట్. ఆంధ్రప్రదేశ్కి ఎప్పుడు ఇలాంటి లేదు, కానీ ఇది వచ్చింది. కాబట్టి దయచేసి దీన్ని రాజకీయ ఉద్దేశం, రాజకీయ కోణంలో రాజకీయ దురుద్దేశాలు ఆపాదించకుండా చిత్తశుద్ధి ఉంటే చిత్తశుద్ధి ఉంటే స్థానిక నాయకత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరండి, ఎంక్వైరీ దీని మీద దర్యాప్తు చేసి వెంటనే దీన్ని నివేదిక తెప్పించాలి. నేను అని పార్లమెంట్ సభ్యులైతే పార్లమెంట్లో మీరు లేవనెత్తి దీని దీని తాలూకా వాస్తవాలను తీసుకురండి. మీరు అడగచ్చు, మరి మీరు ప్రభుత్వంలో ఉన్నారు కానప్పుడు ఏం చేశారని. మార్చి ఇరవై రెండు ఎన్నికల సమయం మనందరికీ తెలుసు. రాజకీయ ఆరోపణలు పచ్చారోపణలు సరిపోయింది తప్ప దాని మీద ఎవరికి ఏం లేదు. కాబట్టి దయచేసి దీన్ని మాత్రం ఆషామాషిగా తీసుకోకంట. ఇదేదో సత్యబాబు గారు పార్టీ చెందిన వ్యక్తి ఎవరి మీద బుర్ర జల్లుతడానికి ప్రయత్నం చేస్తున్నా అనుకుంటా.
అనుకోకుండా మీలో కానీ నిజంగా విశాఖపట్నం గురించి ఆలోచించే వ్యక్తులు, ఉత్తరాంధ్ర ఆలోచించే వ్యక్తులైతే.
శివశక్తి ఫౌండేషన్ ద్వారా శంకర నేత్రాలయం సహకారంతో నియోజకవర్గంలో ఇప్పటికే నలభై వేల మంది అవాదాతలకు కంటి శుక్లాల ఆపరేషన్ చేయించి ఆదుకోవడం జరిగిందని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు తెలిపారు. ఈ నెల పద్నాలుగో తేదీ వినుకొండలో జరిగిన మెగా కంటి వైద్య శిబిరంలో శంకర కంటి వైద్య నిపుణుల బృందం కంటి పరీక్షలు నిర్వహించి సుమారు పంతొమ్మిది వందల మంది వృద్ధులకి శుక్ల ఆపరేషన్లు అవసరమని నిర్ధారించగా ఆదివారం రెండు బస్సుల్లో సుమారు వంద మందిని శివశక్తి ఫౌండేషన్ ద్వారా శంకర కంటి ఆసుపత్రి పెదకాకానికి తరలించారు. దీనిలో భాగంగా ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, లీలావతి దంపతులు అవ్వాతాతల్ని ఆప్యాయంగా పలకరించి పరామర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు మాట్లాడారు. గత ఇరవై ఐదేళ్లుగా శివశక్తి ఫౌండేషన్ నియోజకవర్గ ప్రజలకు అందిస్తున్న సేవలను తెలిపారు. తన సతీమణి ఫౌండేషన్ చైర్మన్ గోనుగుంట్ల లీలావతి అందిస్తున్న సేవలు అభినందనీయమని తెలిపారు. కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పఠాన్ అయూబ్ ఖాన్, పివి సురేష్ బాబు, కాకాని హరిబాబు, యూత్ జానీ తదితరులు పాల్గొన్నారు.
అమ్మా బాగున్నారు అందరూ? అందరు కూర్చోండి, నేనే వస్తాం, మేము ఇద్దరు వస్తాం. ఏమ్మా మీలో
అని చెప్పినా నేను మేమందరికీ చేస్తాం.
ఎన్నాళ్ళైంది అది చేయించి?
నాలుగే.
నాలుగేళ్ళు. బాగుందా? వెంటనే మరుసటి రోజు నుండి మీ పని మీరు చేసుకోవచ్చు, అంత తేలిగ్గా ఉంటది అనమాట.
చాలా లైట్ గా ఉంటది అది కూడా. ఎవరు కొత్తగా తీయించుకునే వాళ్ళు ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. మనకి ఇప్పుడు నలభై వేల ఆపరేషన్లు చేయించారు ఇదే హాస్పిటల్లో. అందరూ బాగున్నారు, చక్కగా జరిగింది అందరికి కూడా. మీకు కూడా అలాగే జరిగింది. అందరూ చక్కగా ధైర్యంగా వెళ్ళి చేయించుకొని సంతోషంగా తిరిగి రండి. అందరికి కూడా శుభాకాంక్షలు.
పడద్దు. ఇదిగో చూడండి ఎంత మంది ఉన్నారు. ఒక కన్ను చేయించుకొని బాగుందని ఈ రోజు రెండో కన్ను చేయించుకోవడానికి వెళ్తున్నారు. చాలా సంతోషం. శంకర్ నేత్ర వైద్యశాల వాళ్ళు చాలా చక్కగా క్యాటరాక్ట్ ఆపరేషన్లు, శుక్లాల కంటి శుక్లాల ఆపరేషన్ చాలా చాలా బాగా చేస్తున్నారు. నలభై వేల మంది కంటి ఆపరేషన్లు చేస్తే అన్ని కూడా సక్సెస్ఫుల్ గా చేశారు. చాలా ఆనందంగా ఉన్నారు. వాళ్ళకి ఎవరైతే ఆపరేషన్ చేయించుకున్నారో వాళ్ళ కళ్ళు చాలా బాగా కనపడుతున్నాయి. సో ఆ విధంగా వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నందుకు మాకు చాలా సంతృప్తిగా ఉంది. అలాగే శివశక్తి ఫౌండేషన్ లో మరి లీలావతి గారు వారి యొక్క టీం ద్వారా విశిష్టమైన సేవలు అందిస్తున్నందుకు గోనుండి లీలావతికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే శంకర్ నేత్ర వైద్యశాల యాజమాన్యానికి, సిబ్బందికి నలభై వేల మందికి పైగా ఆపరేషన్లు చేయించినందుకు, సక్సెస్ఫుల్ గా చేసినందుకు, అందరినీ సంతోషంగా పంపినందుకు వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నా.
గురు పౌర్ణమి సందర్భంగా స్థానిక ఎన్ఎస్పీ కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ సమర్థ సద్గురు షిరిడి సాయిబాబా మందిరంలో ఆదివారం నిర్వహించిన ప్రత్యేక పూజల్లో ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు, లీలావతి దంపతులు పాల్గొన్నారు. పల్నాడు జిల్లా ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, పాడి పంటలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని వారు స్వామివారిని ప్రార్థించారు. అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆయన కృపకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా భక్తులకు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని వారు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పఠాన్ అయూబ్ ఖాన్, పివి సురేష్ బాబు, కాకాని హరిబాబు, యూత్ జానీ తదితరులు పాల్గొన్నారు.
Palnadu జిల్లా అమరావతి మండలం వైకుంఠపురం గ్రామంలో ఇసుక దందాపై తిరగబడిన లారీ డ్రైవర్లు వైకుంఠపురం ఇసుక రీచ్ వద్ద టీడీపీ నేతలు చెప్పిన వారికి లోడు చేస్తూ ఉండటంతో రోజుల తరబడి డ్రైవర్లకి తప్పని నిరీక్షణ. సహనం నశించి లారీలు అడ్డుపెట్టి డ్రైవర్లు నిరసన తెలిపారు. పేరుకి ఉచిత ఇసుక, కానీ అడిగినంత కప్పం కడితేనే లోడింగు. వెంటనే అధికారులు స్పందించి అందరికీ తగు న్యాయం చేయాలని లారీ డ్రైవర్లు, ఓనర్లు కోరుతున్నారు.
లారీ ఓనర్ ఉంది, నాకు నాలుగు లారీలు ఉన్నాయి. మేము గుంటూరు నుంచి వచ్చామండి, లాం గుంటూరు దగ్గర. ప్రతిరోజు ఉదయం ఆరున్నరకు వచ్చి స్కూల్ పిల్లల్లాగా సాయంత్రం తొమ్మిదింటి దాకా ఇక్కడ ఉండి వెళ్ళిపోతున్నాం. ఒక్క ట్రిప్ లారీ లోడ్ చేయించుకోవడం కోసం మధ్యాహ్నం పూట కూడా అన్నం గిన్నం కూడా ఏం తినకుండా దుమ్ములో నుంచొని ఏంది వచ్చి బళ్ళం పూట దిగబడి ఒక్క ట్రిప్ రాసుకొని చాలా అనిపిస్తుంది. మేము కూడా ఇలా రాకపోతే ఇంకా లారీ డ్రైవర్లు కూడా ఎవరు బళ్ళకు రారు, మేము మానేస్తాం, మేము వెళ్ళిపోతాం అంటారు డ్రైవర్లు అందరూ. కారణం ఏందయ్యా అంటే ఊళ్ళో నలభై లారీలు మహా అయితే ఒక నలభై యాభై బళ్ళు ఉంటాయి ఊరు మొత్తం మీద. ఒక్కొక్కరికి రెండు ట్రిప్పులు ఇచ్చినా తప్పులేదు. సొంత ఊరు స్థానికంగా ఉండి ఉండే వాళ్ళకి రెండు ట్రిప్పులు ఇవ్వాలా, అది ధర్మం. వాళ్ళకి రెండు ట్రిప్పులు కాడికి ఇచ్చినా రెండు వందల యాభై బళ్ళు లోడ్ చేస్తున్నా కూడా ఆ రెండు వందల యాభై బళ్ళు ఈ ఊళ్ళో బళ్ళు యాభై బళ్ళు పోతే ఇంకా మిగిలిన బళ్ళు ఎవరికి రాస్తున్నారు? రాసిన బండికి మూడు నాలుగు టోకెన్లు రాపిస్తున్నారు, రెండు మూడు టోకెన్లు రాపిస్తున్నారు ప్రతి బండికి. అడిగితే నేను లోకల్ నాకు రాయి అంటారు స్టాఫ్ దగ్గరికి వచ్చి. లోకల్ లారీ ఉన్న వాళ్ళు రాయించుకుంటారు, తప్పు లేదు. ఏంది సంబంధం లేని కూడా వచ్చి నా మూడు బళ్ళు ఉన్న రాయి బండికి వెయ్యి రూపాయలు తీసుకుని రెండు వేలు తీసుకుని రాపించే ఇక్కడ ఎక్కువ దళారులు ఉన్నారండి.
ఊళ్ళో లారీ ఊళ్ళో లారీలు లేవు.
ఏంది లారీలు ఊళ్ళో లారీలు ఉన్నా వాళ్ళకి ఒకటి రెండు ట్రిప్పులు ఇవ్వడం వాళ్ళకి అది ధర్మం, ఎవరికైనా ఇస్తారు. ఈ ఊళ్ళో ట్రాక్టర్లు కానీ లారీలు కానీ ఉన్న వాళ్ళకి ఎవరికైనా ప్రయారిటీ, వాళ్ళకి ఒకటి రెండు ట్రిప్పులు ఇవ్వడం న్యాయం. అవి మొత్తం ఇచ్చినా కూడా యాభై అరవై బళ్ళు లోపు ట్రిప్పులు అవ్వవు. రోజుకు రెండు వందల అరవై ట్రిప్పులు రాస్తున్నారు. వెయ్యి ఈ రెండు వందల అరవై ట్రిప్పుల్లో ఈ రెండు వందల బళ్ళు ఎలా రాస్తున్నారు? సీరియల్ ఉన్నవాడికి ఒక ట్రిప్ రాదు, మూడు రోజులు ఉన్నా రెండు రోజులు ఇక్కడే ఉండాలా. వెళ్ళి దౌర్జన్యంగా ఎగబండినా కానీ ఇవ్వట్లా. వెయ్యి రూపాయలు ఇవ్వడం కానీ పిలిచిదికో వెయ్యి రూపాయలు ఇస్తాం రాయనా, ఐదు వందలు ఇస్తాం, వెయ్యి రెండు వేలు ఇస్తామన్నా, చిన్న టాటర్కి ఐదు వందలు ఇస్తామంటే వాళ్ళు తీసుకెళ్లి రాపిస్తారు. అప్పుడు మాత్రమే బిల్లు వచ్చింది. ఆ సిస్టమ్ మాత్రం ఇక్కడ నడుస్తుంది. లారీలు మొత్తం ఒక సీరియల్లో పెట్టి దగ్గరకు ప్రతి లారీకి ఒక టోకెన్ కాడికి ఎందుకు ఇవ్వట్లేదు? ఇచ్చిన లారీకి రెండు మూడు ట్రిప్పులు ఇస్తున్నారు. అది న్యాయమేనా? అది కరెక్ట్ పద్ధతి కాదు. అది బేసీలకు ఇస్తే పత్రం ఊళ్ళో ఫస్ట్ నుంచి రాపు నడిపారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.